అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. Betting apps promotion చేస్తున్న నిర్వాహకుల నుండి ఆధారాలను సేకరిస్తున్నారు పోలీసులు. అసలు ఎక్కడి నుంచి తీసుకుంటున్నారు ఈ డబ్బు మొత్తాన్ని అని. అండ్ నిన్న రాత్రి పోలీసుల విచారణకు హాజరైన టేస్టీ తేజను ఇదే అంశం మీద ప్రశ్నించారట. అండ్ యాప్ నిర్వాహకులు ఎలా మిమ్మల్ని కాంటాక్ట్ అవుతున్నారు, వారి నుంచి ఎలా మీకు నస్రానా పొందారు అన్న వివరాలు కూడా రాబట్టినట్టుగా తెలుస్తోంది పంజగుట్ట పోలీసులు. అండ్ హీరోయిన్లు, హీరోలతో పాటు మరికొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లపై కూడా నిఘా ఉంచారు. హవాలా రూపంలో మనీ లాండరింగ్ జరిగిందని తెలియడంతో బెట్టింగ్ యాప్స్ కేసులోకి ఈడీ ఎంట్రీ ఇచ్చింది. దీంతో బెట్టింగ్ ప్రమోషన్ చేసిన వారిలో ఆందోళన అనేది మొదలైంది. ఇక ఇప్పటికే పలువురు ఇన్ఫ్లుయెన్సర్లు మొబైల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నారు. వారి కోసం ప్రత్యేక బృందాలు కూడా ఏర్పాటు చేసి గాలించడంతో పాటు టెక్నికల్ గాను వారి లొకేషన్లు గుర్తించే పనిలో ఉన్నారు పోలీసులు. ఇక వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. దీంతో DCP Vijay Kumar మాట్లాడుతూ బెట్టింగ్ యాప్ ద్వారా ఇప్పటికే 6 మంది చనిపోయారని, బెట్టింగ్ యాప్ ద్వారా కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయని, అండ్ బెట్టింగ్ యాప్ వెనకాల ఎంతటి పెద్దవాళ్ళు ఉన్నా సరే చర్యలు తప్పవు అని DCP Vijay Kumar అంటున్నారు. అలాగే బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన మిగతా సెలబ్రిటీలపై సుమోటో కింద కేసు నమోదు చేస్తామన్నట్లుగా తెలుస్తోంది. కాబట్టి యూనిఫామ్ లో ఉంటూ బెట్టింగ్ ప్రమోట్ చేసిన కానిస్టేబుల్ కిరణ్ మీద కూడా చర్యలు తీసుకున్నట్లుగా చెప్పుకొస్తున్నారు. ఇలాగే ఇక బెట్టింగ్ యాప్ ముసుగులో పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ డొమెస్టిక్ వైలెన్స్ కి పాల్పడ్డట్టుగా అండ్ ఇన్ఫ్లుయెన్సర్లు క్షమాపణలు చెప్పిన వారి వల్ల కలిగిన డ్యామేజ్లకు మూల్యం చెల్లించుకోలేక అయితే ఖచ్చితంగా తప్పదు. ఎంత సారీలు చెప్పినా సరే వాళ్ళు చేసిన దానికి జైలుకు వెళ్లాల్సిందే. అండ్ రాబోయే IPL మ్యాచ్ల సందర్భంగా బెట్టింగ్ వ్యవహారంలో సీరియస్గా ఉంటామని ఆయన అయితే చెప్పుకొస్తున్నాడు. ఇకపై మళ్ళీ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసినా, ఇప్పటి వరకు చేసిన వాళ్ళకు కూడా శిక్ష అనేది ఉంటుంది. కాబట్టి ఇకపై చేయాలి అనుకుంటున్న వాళ్ళు కూడా ఆలోచించి చేస్తే బెటర్ అనేది నా అభిప్రాయం. మీరేమనుకుంటున్నారు? బెట్టింగ్ యాప్స్ గురించి చేయడం మంచిదే అంటారా, లేదు చేయకోకుండా సైలెంట్గా ఉంటే బెటర్ అంటారా? కామెంట్ చేయండి.